ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చివరిలో మంచి విషయం చెప్తాను. మంచి ఇంకొక ఇది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇది నిమ్మకాయ చెట్టు మమ్మేసింది ఫ్రెండ్స్. ఇవన్నీ మమ్మేసినాయి ఈ చెట్లు మొత్తం చూడండి. మాకు నిమ్మ చెట్టు ఒకటి ఉంది, ఇప్పుడే కాయ పూత వస్తుంది చూడండి. ఇవేమో మల్లె పువ్వు చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి చెట్టు. కానీ పెట్టిన మనిషి అయితే లేదు ఫ్రెండ్స్. కానీ ఇన్ని సంవత్సరాలు ఉన్నా అవి గుర్తులుగా భలేగా ఉన్నాయి. ఈ చెట్లను చూసుకొని మా మనిషిని గుర్తు చేసుకుంటూ ఉంటాము. ఈ చెట్లు చూసుకొని ఏడుస్తూ ఉంటాము మేము నలుగురు అక్క చెల్లెళ్ళము. చాలా బాధపడతాము ఈ చెట్లన్నీ చూసుకొని. అమ్మ ప్రేమ ఇక్కడే దొరుకుతుంది అన్నట్టు ఈ చెట్లలోనన్నా అమ్మ ప్రేమ దొరుకుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మా కోసం మా అమ్మ చెట్లు వేసింది, మల్లెపూల చెట్లు అవన్నీ చూడండి. మల్లెపూలు కాసినాయి. కానీ ఎప్పుడో వస్తాము, అందరూ కోసుకెళ్తూ ఉంటారు, మేమందరం రాలేము కదా. చూడండి కరివేపాకు ప్రతి చెట్టు మా అమ్మ వేసిందే ఫ్రెండ్స్. ప్రతి చెట్టు కూడా మా అమ్మ పెట్టింది. ఇవన్నీ మా అమ్మ గుర్తులు ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ మా అమ్మ గుర్తులు. వాన వస్తుంది ఫ్రెండ్స్, వాన వస్తుంది. జామ చెట్టు, జామకాయలు చూడండి ఎలా కాస్తుందో చూసారా? జామకాయలు కాస్తుంది చూడండి. జామకాయలు. ఇంకో మల్లెపూ చెట్టు ఫ్రెండ్స్, ఇంకో మల్లెపూ చెట్టు, గోంగూర, ఇంగ్లీష్ గోంగూర అంటారు కదా. చూడండి మమ్మేసిని మనిషి లేకపోయినా సరే చెట్లు అలాగ ఉండిపోయినాయి చూడండి. ఈ ప్రతి చెట్టు మా అమ్మ గుర్తే చూడండి. అవి అరటి చేలు, అరటి చెట్లు అవి కూడా మా అమ్మ ఉన్నప్పుడే మమ్మీ వేసింది, మొత్తం మమ్మీ వేసింది. కానీ ఆ గుర్తుగా పిలకలు వచ్చినప్పుడు కోస్తూ ఉంటాం. మళ్ళీ చెట్లు వస్తూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి చూడండి. ఇవి మేము వస్తే జామకాయలు తింటాం ఇష్టంగా, నిమ్మకాయలు అయితే మాసంలో చేపల్లో పిండుకుంటామని ఒక చెప్పేసింది. గెల ఒకటి వచ్చింది ఫ్రెండ్, గెల ఒకటి వచ్చింది చూడండి, అట్టి అట్టి గెల చూడండి. ఇది ఒక జామకాయ. అసలు ఏం తీయగా పంచదార అలాగ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ జామకాయ చూడండి. కానీ చిన్నగా ఉంటుంది జామకాయ మాత్రం, చిన్నగా ఉంటుంది ఇది. కానీ ఎంతో తీపిగా భలేగా ఉంటుంది, తీయగా ఉంటుంది కాయ. చెట్టు మాత్రం చూడండి కాయలు. చెట్టు నిండా కాయలే, చెట్టు నిండా చిన్న చిన్న కాయలు, బాగా చిన్నగా ఉంటాయి ఫ్రెండ్స్ కాయలు మొత్తం. అసలు ఎంత తీయగా ఉంటాయి అంటే అంత తీయగా ఉంటాయి. ఏంటంటే మా హోమ్ టూర్ కూడా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది మా ఇల్లు, మేము పుట్టిన చోట మా ఇల్లు. మేము నలుగురు అక్క చెల్లెలం ఫ్రెండ్స్. నిన్న మా చెల్లి 3 రోజులైంది వచ్చి, రమ్మంటే వచ్చాము మేము కూడా. చూడండి, ఇవన్నీ మా అమ్మ గుర్తులే ఫ్రెండ్స్, ఇవన్నీ మా అమ్మ గుర్తులే. ఇవన్నీ ఇక్కడికి వస్తే అమ్మ లేని లోటు తెలిసిద్ది అన్నమాట. మేము వస్తున్నామంటే ఎంత ఆనందంతో అసలు ఎలా చేసి ఎంత బాగా పెట్టేదో అని అప్పుడప్పుడు సుట్టరి సోహంగా వచ్చి మేమే చేసుకుని మేమే ఇచ్చేసుకుని తినేసి వెళ్ళిపోతాం. సామానన్నీ కడగలేక పద్దాకు మూటలు కట్టేసి పైన పెట్టేసాం ఫ్రెండ్స్. పైన పెట్టేసాము మూటలన్నీ కట్టేసి. కొన్ని సామానే మా నాన్న ఒక్కరే కానీ కొన్ని తన అంతవరకే రమ్మంటే రాదు, మా నాన్నగారే వండుకొని తింటూ ఉంటారు. చూడండి, కొన్ని అయితే మేమందరం తీసుకొని వెళ్ళిపోయాము, కొన్ని మాత్రమే ఉన్నాయి ఇవన్నీ. ఈ మంచం అయితే నాదే ఫ్రెండ్స్, ఈ మంచం అయితే నాదే, మాది ఈ మంచం అయితే ఇక్కడ వేసాము మేము మా నలుగురిది. ఆ కింద నుండి పైదాకా మాదే ఇది. ఈ మంచం మాత్రం మాది, ఇక్కడ వేసాము. మాకు అక్కడ సాలట్లేదు, ఇల్లు ఇక్కడ పెద్దది ఉంది కదా, ఖాళీగానే ఉంది కదా అని ఇక్కడ తీసుకొచ్చి వేసాం ఫ్రెండ్. చూడండి, మొత్తం ఖాళీ ప్లేస్ మొత్తం. ఇప్పుడు కొత్తగా రాజధాని చేస్తున్నారు కదా, రేపు చేశారు కదా, అది మా ఊరు. చూడండి, లాస్ట్లో చెప్తాను ఒక మాట అన్నాను కదా ఫ్రెండ్స్, మా అమ్మ లేదు, చనిపోయింది కరోనాలో. కరోనాలో చనిపోయింది ఫ్రెండ్స్. ఆ కరోనాలో చనిపోయి 4 సంవత్సరాలైనా మా అమ్మని మర్చిపోలేకపోతున్నాము. ఈ చెట్లను చూస్తే మా అమ్మే గుర్తొచ్చిద్ది. ఈ చెట్టు, ప్రతి చెట్టు, ప్రతి వస్తువు మీద మా అమ్మ జ్ఞాపకాలే. కానీ చాలా ఏడుపు వచ్చిద్ది, చాలా బాధేసిద్ది ఫ్రెండ్స్. మా అమ్మ ఎవరికైనా అమ్మ నాన్న కంపల్సరీగా ఉండాలి. మా దురదృష్టం కొద్దీ కరోనాలో చనిపోయింది. కానీ మా అమ్మ లేదుగా, రావాలనిపించదు మాకైతే ఇక్కడికి ఎక్కువ శాతం. ఇక్కడికి వచ్చిన కానీ అమ్మ గుర్తొచ్చిద్దని. అమ్మ ప్రేమ ఎక్కడా దొరకదు, ఎవరి దగ్గర కూడా దొరకదు. అమ్మ అమ్మే. చూసారా ఈ చెట్లు తింటారు మా పిల్లలు. అసలు ఎవరికి మేము వస్తున్నామంటే మాత్రం ఎవ్వరికి ఇవ్వదు ఫ్రెండ్స్ మా అమ్మ. మా పిల్లలు వస్తున్నారు, మా పిల్లలు వస్తున్నారని అందరికీ చెప్పిద్ది, అందరికీ చెప్పేది. మా పిల్లలు వస్తున్నారు, ఇవ్వను, మా పిల్లలు వెళ్ళాక కోసుకుందరు తిందురు, అలాగ మా కోసం దాసేది. ఈరోజు మా కోసం అలా చెప్పేవాళ్ళు కూడా లేరు. అంటే మా నాన్నగారు బాగానే చూస్తారు, అయినా ఎంత చూసినా ఎంత చేసినా తల్లి ప్రేమ వేరే కదా. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. ఉంటా, బాయ్. ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.